పోషకాహార లోపాన్ని అధిగమించేందుకు జిల్లాలో చేపట్టిన సిరి పోషణ కార్యక్రమం ఎంతగానో ఉపకరిస్తుందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి వాకాటి కరుణ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోత్గల్ గ్రామంలో 6 సంవత్సరాలలోపు విద్యార్థులు, బాలింతలు, గర్భిణీలకు ఫిబ్రవరి మాసంలో వారానికి సిరిపోషణ పైలట్ ప్రాజెక్టు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్య రంగంలో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నప్పటికీ పోషకాహార లోపంతో మహిళలు, పిల్లలు బాధపడుతున్నారని చెప్పారు. మహిళలు తమ గురించి, తమ ఆరోగ్యం గురించి కంటే తమ కుటుంబ సభ్యుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారని చెప్పారు. అలాగే జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం పోషకాహారం అందజేస్తున్నప్పటికీ ఇప్పటికీ ఇంకా జిల్లాలో ఎనీమియా సమస్యలతో బాధపడుతున్న మహిళలు, అలాగే ఎదుగుదల లోపంతో బాధపడుతున్న పిల్లలు ఉన్నారన్నారు. ఫిబ్రవరి మాసంలో జిల్లాలోని 587 అంగన్వాడీ కేంద్రాల్లోని 41,000 మంది గర్భిణీలు, బాలింతలు, 6 ఏళ్లలోపు చిన్నారులకు రాగి లడ్డూలను వారానికి ఒకసారి అందజేయనున్నట్లు తెలిపారు.
డిపార్ట్మెంట్ అఫీషియల్స్, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులు, అందరికన్నా ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన మన గర్భవతి మహిళలు, అలానే అంగన్వాడీ పిల్లలు అందరికీ నా నమస్కారం. ఈ ప్రోగ్రాం ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పౌష్టికాహారంలో లోపం అనేది పిల్లల ఎదుగుదలకి, ఫ్యూచర్లో వాళ్ళ గ్రోత్కి చాలా పెద్ద ఇంపెడిమెంట్ అండ్ వారికి ఆరోగ్యానికి మంచిగా ఎదగకుండా ప్రివెంట్ చేస్తుంది. అట్లాంటి లోపం సరిదిద్దుకోవడం కోసం వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రభుత్వం వివిధ పథకాల ద్వారా పౌష్టికాహారం మన అంగన్వాడీ కేంద్రాల్లో అందించడం జరుగుతుంది. కానీ
పోషకాహారం లోపం అనేది చాలా ఎక్కువగా ఉంది. దాదాపు 40% మహిళలు, అమ్మ మీరందరూ ఇప్పుడు కడుపుతో ఉన్నారు, చిన్న బిడ్డలకి తల్లులుగా ఉన్నారు. మరి మీ పోషక ఆహారం అనేది మీరే చూసుకోవాలి. ఎనీమియా అనేది చాలా ఎక్కువ అనేది ఉన్నది. ఎనీమియా అంటే ఏంటో తెలుసా మీకు? ఇప్పుడు గర్భిణీ స్త్రీలను అడుగుతున్నాను, ఎనీమియా అంటే ఏంటో తెలుసా? టాబ్లెట్లు తీసుకుంటున్నారా? Iron tablets, folic acid tablets మన ఆశాలు ఏఎన్ఎంస్ ఇస్తారు కదా మీకు, తీసుకుంటున్నారా లేదా? సో ఎనీమియా అనేది చాలా ఎక్కువ ఉంది. దాదాపు 40% మహిళలకి ఎనీమియా అనేది ఉంటుంది. అలాగే దాదాపు 35% మంది పిల్లలు వాళ్ళ వయసుకి తగ్గిన హైట్ కానీ వెయిట్ కానీ మనకి లేరు. అది మన మంచి పోషక ఆహారం తీసుకుంటే వస్తుంది. అది మన ఇంట్లోనే పప్పు, ఆకుకూరలు ఇప్పుడే నా ముందర చెప్పిన వ్యక్తి చెప్పారు. మరి ఈ కార్యక్రమం ద్వారా మన అనురాగ్, మన కలెక్టర్ గారు మహిళలకి పిల్లలకి రాగి లడ్డు ద్వారా వాళ్ళకి అందవలసిన పోషణ అనేది ఇవ్వడానికి ముఖ్యంగా ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడానికి ఈ కార్యక్రమం అనేది చేపట్టారు.